నెల్లూరు జిల్లా పరిషత్ సాధారణ సమావేశంలో సమస్యలపై సభ్యులు గళమెత్తారు. ఎమ్మెల్సీ భల్లి కళ్యాణ్ చక్రవర్తి గత సమావేశాల్లో అడిగిన ప్రశ్నలకు సమాధానాలు కోరారు. జెడ్పీటీసీ సభ్యులు వారికి రావాల్సిన గౌరవ వేతనాలపై గళం ఎత్తారు. నెల్లూరు రూరల్ ఇరిగేషన్ ఏఈ ఏదైనా హెలికాప్టర్ పంపించాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ చలోక్తులు విసిరారు. ఈ సమావేశం జిల్లా పరిషత్ చైర్మన్ అధ్యక్షతన జరిగింది.
కానీ సంఘం బ్యారేజీకి
నెల్లూరు జిల్లా పరిషత్ సాధారణ సమావేశంలో సమస్యలపై సభ్యులు గళమెత్తారు. ఎమ్మెల్సీ భల్లి కళ్యాణ్ చక్రవర్తి గత సమావేశాల్లో అడిగిన ప్రశ్నలకు సమాధానాలు కోరారు. జెడ్పీటీసీ సభ్యులు వారికి రావాల్సిన గౌరవ వేతనాలపై గళం ఎత్తారు. నెల్లూరు రూరల్ ఇరిగేషన్ ఏఈ ఏదైనా హెలికాప్టర్ పంపించాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ చలోక్తులు విసిరారు. ఈ సమావేశం జిల్లా పరిషత్ చైర్మన్ అధ్యక్షతన జరిగింది.
ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు.
లెటర్ రూపంలో డైరెక్ట్గా వెళ్ళి కలిసి మీకు రాబోయే సమావేశాల్లో తెలియజేసి వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాను. నమస్తే.
పనులు బాగుంటాయి సార్. ఒకసారి మీరు ఆలోచన చేసి గవర్నమెంట్ ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, మాకు న్యాయం చేసి కావలి కాలువ సంఘంకి బ్యారేజీ ఇచ్చేసి అక్కడ కావలి పెద్దసేరు కూడా రిజర్వేర్ ఇచ్చేసేస్తే మా ఏరియా అంతా కూడా సుఖ సంతోషంతో ఆనందంగా ఉంటారని మీకు అందరికీ సభాముఖంగా తెలియపరుస్తూ సబ్ కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు కూడా మిషన్ దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ సీమ గారికి, చైర్మన్ గారికి అందరూ కూడా నమస్కారం చేసుకుని సెలవు తీసుకుంటున్నాను. ఇదే జరిగితే 75,000 కదా సార్, 1,00,000 ఎకరాల రైతులు ఎంతో ఆనందపడతారు సార్.
5,000 ఎకరాలు లక్ష నేను అనేది చెప్పేది మనకు ఉండేది అవైలబిలిటీ, దాంట్లో ఉండేది వచ్చేది అనమాట. ఇప్పుడు అంతకంటే ఎక్కువ పారడంలా ప్రతి సంవత్సరం లాస్ట్ టైం కూడా నీళ్లు మన సఫిషియెంట్ వాటర్ ఉన్నాయి.
సార్.
కాకపోతే మనం ఏంటంటే.
ఈరోజు గతంలో జరిగిన మన జిల్లా పరిషత్ సమావేశంలో మన రూరల్ వాటర్ సప్లై ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైనా గూడూరు డివిజన్కి సంబంధించి వచ్చినారు, కొంచెం పిలిపిస్తే నేను రెండు క్వశ్చన్స్ ఉన్నాయి, దానికి రిప్లై ఇచ్చున్నారు. అండ్ తెలుగుగంగా. సో లాస్ట్ టైం నేను క్వశ్చన్ అడిగానండి, దాంట్లో కొండూరుపాలెం అనే గ్రామానికి వాటర్ సప్లై చేస్తున్నారా లేదా అంటే డ్రింకింగ్ వాటర్ సప్లై 98 ల్యాక్స్కి సంబంధించి కంప్లీట్ అయిందన్నారు. కాకపోతే సప్లై చేస్తున్నారా లేదా అనేసి నేను క్వశ్చన్ అడిగితే చేయట్లేదు, ఒక 1 మంత్లో కంప్లీట్ చేస్తామన్నారు. సో దానికి సంబంధించి నాకు రిప్లై ఏమి ఇచ్చున్నారంటే, చెరువు ప్రాంత దుగ్గరాజపట్నం చెరువు ప్రాంతంలో వేరే వ్యక్తులు జేసీబీతో పని చేయడం వలన రెండు చోట్ల పైప్ లైన్లు మరమ్మతులకి గురైనాయని, సదరు మరమ్మతులు పునరుద్ధరించుకొని చెరువులో నీళ్లు తగిన వెంటనే పైప్ లైన్ మరమ్మతులను పునరుద్ధరించి కొండూరుపాలెం గ్రామానికి మంచినీరు సరఫరా చేయాలని తెలియజేశారు. మరి ఇప్పుడు
Sir, 2 days before complete చేసాం సార్ ఇప్పుడు వాటర్ సప్లై జరుగుతుంది సార్.
సప్లై అవుతుంది.
అవును సార్.
సో ఫైనలీ కొండూరుపాలెం, భగీరథపట్నం గ్రామ పంచాయతీకి సంబంధించిన అందరి ప్రజల తరఫున, ముఖ్యంగా వాకాడు మండలంలో వాసులందరి తరఫున ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఈ అజెండాలో కానీ క్లియర్గా ఇచ్చినారు. గతంలో మీకు ఇప్పటికీ చాలాసార్లు మనం అనేక మీటింగ్స్లో చెప్పడం జరిగింది. ఏవైతే మా మూడు నియోజకవర్గాలు గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి ఉన్నాయి, ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాకి వెళ్ళడం వల్ల ప్రతి సమావేశంలో తిరుపతి జిల్లాకు సంబంధించిన అధికారులు మిస్కమ్యూనికేషన్ వల్ల లేకపోతే హాజరవడం లేదనేసి చెప్పడం జరిగింది చాలాసార్లు. అయితే మీరు దీంట్లో క్లియర్గా ఇచ్చున్నారు. ఇప్పటికీ చాలాసార్లు నోటీసులు ఇచ్చాం, ఇప్పుడు కానీ ఇచ్చాము, రాకపోతే యాక్షన్ గుర్తించారా రాని అధికారులని? ఇప్పుడు కానీ అటెండెన్స్ చూశాను, మోస్ట్లీ ఒక 25% కానీ లేరు తిరుపతి జిల్లా నుంచి వచ్చిన అధికారులు.
ఆల్తూరుపాడు సంబంధించిన 250 మందికి కాంపెన్సేషన్ గురించి తిరుపతి కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తిరుపతి కలెక్టర్ గారు మౌఖికంగా మీరు ఎకరాకి ఎంత అని చెప్పేసి మీ డిపిఆర్లో పెట్టండి అని చెప్పారు సార్. మేము దాన్ని డిపిఆర్లో ఇన్కార్పొరేట్ చేసి ఎస్టిమేట్ని 701 కోటికి గాను ఎస్టిమేట్ సబ్మిట్ చేయడం జరిగింది సార్. అది మా డిపార్ట్మెంట్ నుంచి ఇప్పుడు గవర్నమెంట్కి వెళ్తుంది సార్. అది
అంటే 250 ఏకర్స్కి ఎంత అమౌంట్ అది?
sir at the rate of 7 lakhs per acre పెట్టమన్నారు సార్ ఓవరాల్గా కాంపెన్సేషన్. దాన్ని మేము డిపిఆర్లో ఇన్కార్పొరేట్ చేశాం సార్.
ఓకే, సో అది పంపించారు కలెక్టర్ గారికి అయితే.
సార్ మా డిపార్ట్మెంట్లో మేము డిపిఆర్ తయారు చేసి గవర్నమెంట్ మా ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపిస్తున్నాం సార్. ఇప్పుడు మా సి గారి దగ్గరికి వెళ్ళింది సార్ ఎస్టిమేట్.
ఓకే
డిపిఆర్ సి నుంచి గవర్నమెంట్కి వెళ్తుంది సార్ ఇప్పుడు.
ఓకే అండి, thank you. మొన్న ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్లో అదే జరిగింది, అంతకుముందు డిఆర్సీ మీటింగ్లో అదే జరిగింది. సో తిరుపతి జిల్లా ఖచ్చితంగా ఈ మూడు నియోజకవర్గాలు అయితే నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి కానీ ప్రజాప్రతినిధులు మన ప్రతినిధులు ఎవరు వచ్చినా వాళ్ళ ఆన్సర్లు రావట్లేదు. నేను గతంలో కానీ మన కలెక్టర్ గారు, తిరుపతి కలెక్టర్ గారికి కానీ తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా 80%, యాక్చువల్లీ 100% ఉండాలా, అందరూ ఉండాలా.
లేదు, అందరు రావాలి, అందరు రావాలి,
80% అయినా అధికారులు వస్తే కనీసం కొన్ని సొల్యూషన్స్ అయినా వస్తాయని చెప్పాను.
తప్పకుండా
కాబట్టి మీరు ఒకసారి చెక్ చేయండి సార్. చెక్ చేసి నెక్స్ట్ మీటింగ్కి ఖచ్చితంగా 80% పైన ఉండేటట్టు చూడండి సార్.
తప్పకుండా.
Thank you.
వారి మీద వచ్చే సమావేశాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆబ్సెంట్ కాకుండా తప్పనిసరిగా హాజరయ్యేటట్టు చూస్తాం సార్.
అది చూడండి,
సో కలెక్టర్ గారి తరఫున నేను డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ నేను వచ్చాను. మా జిల్లా అధికారులు చాలామంది సమావేశంలో వచ్చారు.
మీరు ఒకసారి చెక్ చేయండి సార్. అవి
ఇప్పుడు సబ్జెక్ట్స్ కూడా డిస్కస్ చేసిన సబ్జెక్ట్స్లో కూడా మా జిల్లా తరఫు నుంచి కూడా అధికారులు పైకి వేదిక మీదకి వచ్చి ఆన్సర్ చేయడం జరిగింది.
చేశారు సార్, నేను ఆల్రెడీ చెక్ చేయండి.
రాని వాళ్ళు మేము అటెండెన్స్ చెక్ చేసి ఒకసారి నిన్న కూడా అంటే.
అంటే నాది ఇది ఆల్మోస్ట్.
ఎస్సీ వారికి ఒక చిన్న విన్నపం, ఎందుకంటే గతంలో నేను ఇదే జడ్పీ సమావేశంలో హస్నాపురం నుంచి శ్రీకొండ పోయే కెనాల్ ఓన్లీ ఒక రైతు కాంపన్సేషన్ వల్ల 1600 ఎకరాల ఆయకట్టు ఇవాళ సాగుబడిలో లేదు. ఎన్ని రోజులు ఇలా జాప్యం చేస్తారు? ఎప్పుడు దాన్ని మీరు సార్ట్అవుట్ చేస్తారని నేను కోరుకుంటున్నా సార్.
మేడం, ఇప్పుడు మనకు ఈ నెక్స్ట్ మంత్లో ఇక బ్యాలెన్స్ వచ్చేసి ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేసి శ్రీపురం కంప్లీట్ చేస్తాం.
సార్, ఇది గత 10 ఏళ్ల నుంచి ఇదే చెప్తున్నారు సార్, ఇదే వింటున్నా.
క్లియర్ చేస్తాం తప్పకుండా.
ఆన్సర్ క్వశ్చన్ ఇదే క్వశ్చన్ చేయడము మా పేట మండలం నుంచి అది ఏ ప్రభుత్వం ఉన్నా.
అమౌంట్ కూడా ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ మనకు ఆ డబ్బులు కూడా వచ్చినాయి, నేను క్లియర్ చేసాను.
కానీ సార్, అది మీరు త్వరగా ఇది చేస్తే మా శ్రీకొండల భూములు మా మండలంలో కల్లా చాలా బంజరు భూములు సార్ అవి.
అదే అదే చేస్తాం, తప్పకుండా చేస్తాం.
ఎందుకంటే అక్కడ కష్టపడే మనిషి.
చేసి నెక్స్ట్ మంత్లో క్లియర్ చేస్తాం.
కూడా మాట్లాడారు. కానీ అది ఎందువల్ల ఆగిపోయింది, దేనివల్ల ఆగిపోయింది మాకు అర్థం కాలేదు సార్. కాబట్టి ఈ అవి కానీ పూర్తిగా చేస్తే మా నాన్ డెల్టా ఏరియాలో కావలి లాస్ట్, కావలి మండలం లాస్ట్ ఈ నీళ్లు కానీ వచ్చినాయంటే కావలి మండలం 10 చెరువులకి 10 చెరువుల నీళ్లు ఆ మధ్య ప్రాంతాల్లో ఉండే ఇదుల్లో కూడా 1,00,000 ఎకరాల భూములు పంట పండుతాయి, రైతులు ఎంతో ఆనందపడతారని చెప్పని ఎన్నో విధాలుగా చెప్పడం కూడా జరిగింది. ఇది చెప్పిన తర్వాత ఆ గ్రాంట్ శాంక్షన్ కూడా అయింది. మరి ఎందువల్ల ఆగిపోయినాయో ఒకసారి మాకు తెలియపరచాలని చెప్పని
మీకు వస్తే 75,000 ఎకరాలు ఉండేది. 75,000 ఎకరాలు
ఇదే జరిగితే 75,000 కదా సార్, 1,00,000 ఎకరాల రైతులు ఎంతో ఆనందపడతారు సార్.
లక్ష నేను అనేది చెప్పేది మనకు ఉండేది అవైలబిలిటీ దాంట్లో ఉండేది వచ్చేది అనమాట. ఇప్పుడు అంతకంటే ఎక్కువ పారడంలా. ప్రతి సంవత్సరం లాస్ట్ టైం కూడా నీళ్ళు మన సఫిషియెంట్ వాటర్ ఉన్నాయి.
సార్
కాకపోతే మనం ఏంటంటే మనం ప్రతి రైతుకు కూడా మనం నీళ్ళు ఇచ్చినాము. అయినా మనకు ఆ టీమ్స్లోనే సరిపోయింది మనకు.
పనులు బాగుంటాయి సార్. ఒకసారి మీరు ఆలోచన చేసి గవర్నమెంట్ ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, మాకు న్యాయం చేసి కావలి కాలువ సంఘం బ్యారేజీ ఇచ్చేసి అక్కడ కావలి పెద్ద చెరువు కూడా రిజర్వేర్ ఇచ్చేసేస్తే మా ఏరియా అంతా కూడా సుఖ సంతోషంగా ఆనందంగా ఉంటారని మీకు అందరికీ సభాముఖంగా తెలియపరుస్తూ సబ్ కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు కూడా మిషన్ని దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ సీమ గారికి, చైర్మన్ గారికి అందరూ కూడా నమస్కారం చేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
గుణపాడుపాలెం గ్రామాల్లో చెరువు కట్టలో మట్టి వర్షాకాలంలో కరిగి పంట పొలాల్లోకి వచ్చి చేరుతుంది. అందువల్ల రైతులు నష్టపోతున్నారని చెప్పేసి ఇలా జరగకుండా ఉండాలని చెప్పేసి లాస్ట్ మీటింగ్లో కోరడం జరిగింది సార్. దానికి మీరు రిప్లై ఇవ్వడం ఏంటంటే, గుణపాడు చెరువు కాలువలో పూడిక తీతకు FDR 11/2024 నందు తిరుపతి జిల్లా కలెక్టర్ గారు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చారు. అయితే పనులు త్వరితగతిన పూర్తి చేయమని చెప్పారు. అది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు?
ఈ సీజన్లో కంప్లీట్ చేస్తాం సార్. అది కూడా ఈ సీజన్లోనే కంప్లీట్ చేస్తాం సార్.
ఎప్పుడండి?
రివ్యూ చేసి ఈ ఎస్సీ గారు కూడా వెళ్ళారు.
ఓకే, అంటే మనకు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ వచ్చినా కానీ ఇంకా డిలే చేయడం కరెక్ట్ కాదు కదా.
రివ్యూ చేసి కాదు సార్, రివ్యూ చేస్తాం సార్.
మీరు త్వరగా కంప్లీట్ చేస్తే ఆ రెండు విలేజెస్ చాలా రోజుల నుంచి అదే ఇబ్బందులు పడుతున్నారు.
ఎస్ సార్,
సో కలెక్టర్ గారు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చినా మీరు ఇమీడియట్గా ఈ మంత్లో దాన్ని స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
చేస్తాం సార్. మొన్న రివ్యూ చేసాం సార్. టోటల్ వెళ్ళి అన్నీ కంప్లీట్గా ఇమీడియట్గా అగ్రిమెంట్స్ కంక్లూడ్ చేసి గ్రౌండ్ చేయమని చెప్పాము సార్. 2 డేస్ పైన సార్ టీం వెళ్ళారు.
Sure, okay.
2025-26 ఆర్థిక సంవత్సరం వార్షిక బడ్జెట్ మరియు 2024-25 ఆర్థిక సంవత్సరం సవరణ బడ్జెట్ 9వ అంశం అయిన జిల్లాలోని 46 మండలాల 2025-26 ఆర్థిక సంవత్సరం వార్షిక బడ్జెట్ మరియు 2024-25 ఆర్థిక సంవత్సరం సవరణ బడ్జెట్ 11 అంశాల నుండి 16 అంశాలు మరియు అదనపు అజెండాలోని 1వ అంశం నుండి 15వ అంశం వరకు సభ ఆమోదం కొరకు ఉంచడమైనది.